Hello friends, welcome back to our channel. So friends, ఈరోజు మా తమ్ముడు ఒక వెహికల్ తీసుకుందామని షోరూమ్కి అయితే వచ్చాడు. సో అది ఏ వెహికల్ అనేది ఆల్రెడీ మీకు ఈ వీడియోలో అయితే కనిపిస్తుంది. నేను ఆల్రెడీ ఈ వెహికల్ గురించి ఒక వీడియో అయితే చేశాను. సో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయని కూడా చెప్పాను. అయితే మా తమ్మునికి చెప్పాను, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి వెహికల్లో, మరి నువ్వు తీసుకుంటావా, మళ్ళీ తర్వాత నువ్వు కూడా ఫేస్ చేయాల్సి వస్తుందని చెప్పా. సో అయినా కానీ మావాడు నా మాట వినకుండా మళ్ళీ షోరూమ్కి వెళ్ళి ఇదే బండి తీసుకుంటా పట్టుబడడంతోటి షోరూమ్కి వెళ్ళి బండి అయితే తీసుకున్నాడు. సో నన్నైతే రమ్మన్నాడు, బట్ నేను లాస్ట్ టైం అంటే తీసుకున్న తర్వాత వెళ్ళాను, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ తీసుకోవడం. తర్వాత వెళ్ళాను అని అడిగే తప్పదు కదా అట్లా అని వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకే తర్వాత వాళ్ళు పేమెంట్ అయిపోయింది, ఎంత అయిపోయింది, లాస్ట్ వెహికల్ సెలెక్షన్ ఏమన్నా ఉంటాయి కదా, ఏదైనా డ్యామేజ్లు అవి ఏమైనా ఉన్నాయా అది చెక్ చేసుకునే టైంకి అయితే నేనైతే వెళ్ళడం అయితే జరిగింది అన్నట్టు. సో అప్పుడు వెళ్ళి నేను కూడా, ఎందుకంటే మనకు కొంచెం అనుభవం అయింది కాబట్టి నాకు కొన్ని డౌట్లు ఉండే, సో అవి కూడా క్లియర్ చేసుకున్నాను. నేను కూడా చెక్ చేసుకున్న బండి చెక్ చేశాను. సో ఓవరాల్గా చూసుకుంటే 3 బండ్లు ఉండే అక్కడ. సో 3 బండ్లలో ఒక బండి అయితే ఏం ప్రాబ్లం లేకుండా, అంటే మన ప్రాబ్లం అంటే మరీ ఏం లేదు, చిన్న చిన్న డ్యామేజ్ కొన్ని ఉంటాయి కదా, టచ్అప్లని లేకుంటే ఏమన్నా మార్కింగ్ అని లూజ్ ఉంటాయి కదా, సో అలాంటివి ఏమైనా ఉంటే చూసి తీసుకున్నాము. ఒక వెహికల్ అయితే పర్ఫెక్ట్ ఉండే తీసుకున్నాము. సో దానికే బిల్ అయిపోయింది, అంతా అయిపోయింది. తర్వాత ఎక్స్ట్రా ఫిట్టింగ్ అని చేస్తున్నారు. సో అయితే నేను తీసుకున్నప్పటి నుంచి ఇప్పటికీ వెహికల్ రేట్ అయితే 10,000 అయితే తగ్గింది ఫ్రెండ్స్. నేను తీసుకున్నప్పుడు ఎంత ఉండే అంటే 1,46,000 ఉండే, నాకు 4,000 డిస్కౌంట్ అని చెప్పారు. సో 1,42,000కి అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు చూసుకుంటే 1,31,000కి అయితే వెహికల్ అయితే వచ్చింది అన్నట్టు.
ఎన్ని గంటలకు రావాలి?
ఒక సంవత్సరంలో మినిమం 11,000 అయితే తగ్గింది వెహికల్కి. అండ్ ఇదే ప్లేస్లో మన Pulsar 150cc ఇదే మోడల్లో మళ్ళీ కొత్త వెహికల్ లాంచ్ అయింది కదా మన మార్చి నెలలో, అందుకనే ఈ వెహికల్ రేట్ అయితే తగ్గినట్టుంది అనుకుంటా. సో ఇప్పుడు కొత్తగా వచ్చిన బండ్లు ఏంటంటే కొంచెం గ్రాఫిక్ చేంజ్ కావడము, మీటర్లు చేంజ్ కావడము, ఇలా కొన్ని చేంజెస్ అయితే ఉన్నాయి వెహికల్లో. ఇక రేట్ పరంగా చేంజెస్ తీసుకుంటే అంటే మన 2023 మోడల్కి 2024 మోడల్కి వెహికల్ మధ్యలో రేట్ డిఫరెన్స్ చూసుకుంటే ఈ వెహికల్ నుంచి ఆ వెహికల్కి 5,000 డిఫరెంట్ అయితే ఉంది.
తీసుకుంటాడు, మళ్ళీ సాయంత్రమే రమ్మంటాడు.
ఈ వెహికల్ 1,30,000 కంటే ఆ వెహికల్ వచ్చేసి 1,36,000 37, అంటే ఒక 1,000 2,000 డిఫరెన్స్లో.
బండ్లు
ఒక అన్న రేట్ పర్ఫెక్ట్ ఉండదు, ఒక్కో షోరూంలో ఒక్కో విధంగా ఉంటుంది కదా, సో ఆ విధంగా అయితే ఉంది. సో కాకపోతే ఇప్పుడు కొత్త మోడల్ మార్కెట్లో వచ్చింది. ఒకవేళ చెప్పలేం, బ్యాడ్ లక్ అది కొందరి, అంటే మన లక్ కూడా కలిసి రావాలి. ఏ వెహికల్ తీసుకున్నా లక్ బాగుంటే మనకు తగ్గట్టు మంచి బండి వస్తుంది, మన బ్యాడ్ లక్ అయితే ఇక కొన్ని సతాయించే బండ్లు కూడా వస్తాయి. సో ఎందుకంటే మన కొత్త బండ్లు తీసుకోవచ్చు, కానీ ఇప్పుడే లాంచ్ అయింది మార్కెట్లో. పుసుకున్న బ్యాడ్ లక్లో ఏమన్నా చిన్న చిన్న ఇష్యూస్ లేకుంటే సెన్సార్ బండ్లు ఆల్మోస్ట్ ఇప్పుడు ఏమన్నా పోయినా కానీ ఈ బండ్లకే మెటీరియల్ రానికి 2-3 నెలలు పడుతుంది. ఇక ఆ బండి తీసుకుంటే మెటీరియల్ రానికి ఎన్ని నెలలు పడాలి అనే ఉద్దేశంతో ఈ బండి అయితే తీసుకోమన్న లాస్ట్కు మావాడు వింటలేడిగా ఎట్లయినా అదే బండి తీసుకోవాలని పట్టుబడడంతో ఇక సరేలే అని ఈ బండి అయితే తీసుకోమంటే ఈ బండి అయితే తీసుకున్నాడు.
ఇది ఏబిఎస్.
ఓకే.
ఏబిఎస్ అంటే బ్రేక్ సిస్టమ్ అన్నమాట.
ఓకే.
ఏబిఎస్ది ఏబిఎస్ ఖరాబ్ అయితే ఇది రన్నింగ్లో ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇక్కడి నుంచి రోడ్డు ఎక్కేతలకి వెళ్ళిపోద్ది.
ఖరాబయితే. ఓకే.
అది రాకూడదు. ఇక నువ్వు బండి ఆపే వరకు రాకూడదు.
రాకూడదు.
రన్నింగ్లో ఉందంటే ఏబిఎస్ ఖరాబ్ అయినట్టు వచ్చి చేయించుకోవాలి.
ఖరాబయినా.
ఇది సెన్సార్ అంటాం, మాల్ ఫంక్షన్ అంటాం. వైరింగ్ ఏదన్నా ట్రబుల్ ఉందా, సెన్సార్లో ట్రబుల్ ఉందా, ఇది రన్నింగ్లో వస్తుంది. కీ పెట్టంగానే వస్తుంది, బండి స్టార్ట్ చేయంగానే వెళ్ళిపోద్ది.
ఓకే.
ప్రతిరోజు అంతే. రన్నింగ్లో ఉందనుకో నీ బండిలో ఏదో ట్రబుల్ ఉన్నట్టు.
ట్రబుల్ ఉన్నట్టు అర్థం. హ్మ్.
14 లీటర్ ట్యాంక్ అబ్బాయి అయితే ఫస్ట్ సర్వీస్ వరకు 500, 400, 300, 200 అట్లా కొట్టి ఫుల్ ట్యాంక్ చేయొద్దు.
ఓకే.
ఒకవేళ ఫస్ట్ సర్వీస్కి అవ్వకముందు 500 లోపే వాడుకో. ఒకవేళ లాంగ్ వెళ్ళాలనుకో ఇక్కడ ఒక 500 కొట్టేసి ఒక 100 కిలోమీటర్లు వెళ్ళినాక మళ్ళీ ఇంకో 500 కొట్టేసి అట్లా కొట్టేసుకో.
మళ్ళా ఒక 500 కొట్టు.
ఒకసారి మాత్రం కొట్టమాకు.
ఓకే. ఓకే.
ఎయిర్ లాక్ అవుద్ది. ఎయిర్ లాక్ అయితే మళ్ళీ సెల్ఫ్ కాదు, పెట్రోల్ తీసి పారిపోయాలి.
సరే. సరే.
ఇది ఫస్ట్ సర్వీస్ 500 కాడి నుంచి 750 కిలోమీటర్లు లేదా 30 రోజుల నుంచి 45 రోజుల మధ్యలో.
హ్మ్.
ఈ రెండు ఏది క్యాష్ అవ్వకూడదు. 45 రోజుల్లో 750. నువ్వు 10 రోజుల్లో 20 రోజుల్లో 700 తిరిగేసావనుకో సర్వీసింగ్ రావాలి.
ఓకే.
ఒకవేళ తిరగలేదు 200 300 తిరిగావు, 40 రోజులు అయింది వచ్చేయాలి.
ఓకే. వచ్చేయాలి.
700 కోసం చూడకూడదు.
చూడకూడదు. ఎన్ని రోజులైనా 45 రోజుల్లోపు ఫస్ట్ సర్వీస్ అయిపోవాలి.
ఇది దాటకూడదు, కిలోమీటర్ దాటకూడదు.
కిలోమీటర్ దాటొద్దు అది.
దాటొద్దు. ఆ! అదే దాటకపోతే అంటున్నా.
300, 200, 100 తిరిగినా వచ్చేయాలి,
ఓకే. 10 రోజుల్లో 750 అయితే వచ్చేయాలి.
వచ్చేయాలి అంతే.
సో ఫ్రెండ్స్, మొత్తానికి వెహికల్ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరిగింది అన్నట్టు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అవన్నీ కంప్లీట్గా వెహికల్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్ ఓవర్ కూడా చేశారు. బిల్లింగ్ గిల్లింగ్ అంతా అయిపోయింది. టీఆర్ నెంబర్ ఒకటైతే నెక్స్ట్ డే ఇస్తా అన్నారు, ఎందుకంటే ఈవినింగ్ అయింది కాబట్టి నెక్స్ట్ డే అయితే టీఆర్ నెంబర్ అయితే ఇస్తామని చెప్పారు. సో మా తమ్ముడైతే వెహికల్ హ్యాండ్ ఓవర్కి చూస్తున్నారు కదా ఫోటోషూట్. సో ఇది అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వెహికల్ 2023 మోడల్ వెహికల్ తీసుకోవాలి అనుకుంటే ఇంకో 10 to 20 డేస్లో అయితే వెహికల్ అయితే ఏ షోరూంలో ఉన్నా ఆల్మోస్ట్ అయితే అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీరు తీసుకోవాలనుకుంటే ఇప్పుడే తీసుకోండి. అండ్ ఈ ఎండాకాలంలో ఎప్పుడైనా టూ వీలర్లో ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయితే కొట్టియకండి ఫ్రెండ్స్. ఎంత కాకున్నా ఓ 200 300 ఎంత మ్యాక్సిమం 500 వరకు అయితే పెట్రోల్ అయితే కొట్టేయండి. ఫుల్ ట్యాంక్ అయితే కొట్టేయకండి. ఎందుకంటే ఎండాకాలంలో ఫుల్ ఎండ అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువగా పెట్రోల్ ఇంకిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ బ్యాడ్ లక్ ఏంటంటే ఇంకోటి ఏమన్నా జరగొద్దు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా జరిగితే మన బండ్లు పేలిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పెట్రోల్ అయితే చూసి కొట్టించుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. Thank you.